నాలుగు రకాల ఐక్యతలు మీకు కనబడతాయి బైబిల్లో. నాలుగు రకాల ఐక్యతలు. ఏ ఐక్యత మనం కలిగి ఉండాలో చెప్పి ముందుకెళ్తాను. నాలుగు రకాల ఐక్యతలు బైబిల్లో కనబడతాయి. ఆదికాండం, ఆదికాండం పదకొండవ అధ్యాయం నాలుగవ వచన భాగాన్ని చదవండి త్వరగా.
వారు మనము భూమి యందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండని.
చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరమును పేరు సంపాదించుకుందాం రండి. జాగ్రత్త పిల్లారా, ఇది దేవునికి విరోధమైన ఐక్యత. దేవుడు చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి నిండించమన్నాడు. భూమి నిండించమన్నాడు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు? మనందరం ఒక చోటే ఉండి పెద్ద తుఫాన్ బిల్డింగ్లా పెద్ద గోపురం కడదాం, ఇక వరద వచ్చినా వాన వచ్చినా ఏమొచ్చినా కుక్కొచ్చినా నక్కొచ్చినా పిల్లొచ్చినా పందొచ్చినా పైకి రాదు కనుక మనం హ్యాపీగా ఉండొచ్చు. రండి మనందరం కలిసి ఒకే చోట ఉండి ఒకే భాష, ఒకే భాష. అప్పుడు ఒకే భాష ఉంది. అప్పుడు భూమి మీద భాషలు రాలే. హిందీ, తెలుగు, మలయాళం, ఉర్దూ, కన్నడ ఇవేమి ఒకే ఒక భాష. ఏ భాష అది? ఏ భాష? ఆదాం ఏ భాష మాట్లాడాడు? ఆదాం ఏ భాష మాట్లాడి ఉంటాడు? అన్ని భాషల కన్నా తెలుగు లెస్ అని లెస్ లెస్ అయిన తెలుగు భాష మాట్లాడంటావా? ఏ భాష మాట్లాడి ఉంటాడు? ఆదాం ఎవరితో మాట్లాడేవాడు? చల్లపూట. దేవుడు ఎవరితో మాట్లాడేవాడు? ఇప్పుడు ఆదాం మాట దేవుడికి, దేవుడి మాట ఆదాంకి అర్థమవుతుందంటే దేవుడి భాష ఆదాం భాష ఒకటా ఇరవైరా చెప్పండి? తెలుగోడు హిందీ వాడి దగ్గరికి వచ్చి కైకు కీకు అంటే తన్నుతా అంట. కైకు కీకేందిరా, అరే కాసాయోడా పో దరిద్రుడు అంటాం. కైకు కీకేందిరా, కైకు కీకు అంటాడు వీడు, రెండు గుద్దులు గుద్దు అంటాం. అంటే దేవుడి భాష ఆదాముకి, ఆదాం భాష దేవుడికి అర్థమైతే ఏ భాష? దేవుడి భాష. ఏదంతా అట్లా ఏ భాష ఉంది? దేవుడు మాట్లాడిన భాష ఉంది. అది పర సంబంధమైన భాష. ఇప్పుడు పదకొండవ అధ్యాయం వరకు కూడా ఏ భాష ఉంది? ఒకే భాష ఉంది. ఏ భాషతోనైతే దేవుడితో మాట్లాడి అదే భాష ఇంప్లిమెంట్ అయింది. పదకొండవ అధ్యాయంకి వచ్చేపాటికి తారుమారు చేసి పడేశాడు. దేవుడు అంటాడు, వీరు ఒక్క చోట ఉండడం కాదు, వీరు భూమి నిండించాలి. ఎంత విస్తారమైన భూమి ఎందుకు చేశాను, ఒక మూల నీటి ఉండడానికి కాదు కదా అని దేవుడు వచ్చి వాళ్ళ భాషలు తారుమారు చేశాడు.
తారుమారు చేశాడు. అందరు మాట్లాడుకున్నారు, అరే రండి ఒకే రోజున ఒకే చోట కూడుకొని పని చేద్దామన్నారు. అందరూ ఒక చోటకు వచ్చారు. ఇక వీళ్ళకి అర్థం కాలే, భాషలు తారుమారైపోయినాయి. హిందీ వాడేమో ఒక మాట అంటే తెలుగు వాడు ఇంకోటి చెబుతున్నాడు, తమిళ వాడు ఇంకోటి చేస్తున్నాడు, కన్నడ వాడు ఇంకోటి చేస్తున్నాడు. మైండ్ పోతుంది. రే పలుగు తెమ్మంటే ఏం తెస్తున్నావు నువ్వు? ఈడి భాషలో వాడికి అర్థం కావట్లే, వాడి భాష వీడికి అర్థం కావట్లే. గందరగోళం. ఓరి నాయనో దేవుడా బాబో, ఈ తలకెప్పుడు మనం భరించలేవురా నాయన, ఈడేం మాట్లాడుతున్నాడు రా నాయన బాబు అని చెప్పి ఒక మూల కూర్చుంటాడు. అరే నా భాష వాడికి అర్థమవుతానంటే పక్కకు అన్నాడు. వాళ్ళు వచ్చారు. ఇంకోడు అరే నా భాష కాదు అట్లా దాదాపు రకరకాల భాషలు వచ్చేసినాయి, రకరకాల భాషలు వచ్చేసినాయి, రకరకాల భాషలు వచ్చేసినాయి. వీరు దేవునికి విరోధంగా ఐక్యత కట్టారు. దేవునికి విరోధంగా ఐక్యత కడితే మనం ఎక్కడ కూడా చలామణి కాలేము. దేవునికి విరోధమైన ఐక్యత, దేవుని చిత్తానికి మనం వేరుగా అడుగులేస్తే మనం దేవునికి విరోధంగా నడుస్తున్నాం. నువ్వు దేవుని చిత్తానికి విరోధం నడిచావా, అది దేవునికి విరోధమైన ఐక్యత. దేవుని చిత్తం ఫలానా, దేవుని ఆలోచన ఫలానా, ఆ ఆలోచన కాదు, ఆ ఆలోచన నాకొద్దు, దేవుని చిత్తం కాదు. నాకంటూ కొన్ని కొన్ని ఆశలు ఉన్నాయి, కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కొన్ని ఇంప్లిమెంట్స్ ఉన్నాయి, కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కొన్ని ప్రయోజనకరమైన పాయింట్స్ నా కాడ ఉన్నాయి. ఆ ప్రకారం చేస్తానంటే అది నీకు నష్టాన్ని కలిగించేది. దేవునికి విరోధమైన ఐక్యత ప్రమాదం. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం మూడవ వచనం. సంఖ్యాకాండం పదహారు మూడు. కోరాహు దాతాను అబిరాములు
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి
మోషే అహరోనులకు విరోధంగా పోగుబడి. జాగ్రత్త, దైవ జనుడికి విరోధమైన ఐక్యత, సేవకునికి విరోధమైన ఐక్యత, ఇది చాలా ప్రమాదకరం. భూమి నెరవిడిచి చూస్తుండగానే మింగేసింది భూమి. దైవ జనులకు విరోధమైన ఐక్యత. నీ కల్లో కూడా అనుకోవద్దు సేవకునికి హాని తలపెట్టాలని. అసలు అట్లా ఆలోచించినోడు కానీ, ప్రయత్నం చేసినోడు కానీ, భూమి మీద చెల్లినోడు ఎవ్వడు కనబడ్డ మనకి. అందరూ అకాల మరణాలు గురైపోయిన పరిస్థితులే. జాగ్రత్త, దైవజనునికి విరోధమైన ఐక్యత ప్రమాదం. సేవకుడు నీ మేలు కోరేదని చెప్పాడా, లోబడు, అది నీకు ఆశీర్వాదం. దానికి కోడి కొట్టి కేకల్లాగిన లాగావా, నీ డొక్కసించి డోలు కట్టి ఆయన పైన ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నా ధైర్యం ఒకటే, దేవుడు చెప్పింది చెప్పడం నా ధర్మం.
అది నీకు ఇష్టమా కష్టమా నష్టమా ఇబ్బందా నాకు అవసరం లేదు. దేవుడు నా హృదయాన్ని ప్రేరేపించాడు. నా ఆశ ఒకటే, బలిపీఠ మీద నిలబడినప్పుడు నా ఉద్రేకాలు కానీ, నా ఆలోచనలు కానీ, నా ప్రయత్నాలు కానీ, నా ప్రయోగాలు కానీ ఏ మాత్రం కానరాకూడదు. ఆమేన్. ఇక్కడ నిలబడుతున్నప్పుడు నేను చేసే ప్రార్థన అది, నేను మరుగవ్వాలి, నా ఆలోచన రాకూడదు, నా నా టాలెంట్ రాకూడదు, నా ప్రయోగం నా ప్రయత్నం రాకూడదు. ఇక్కడ అవన్నీ మరుగైపోవాలి, నీ మాటే నా నోట ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సంఘంలో కొన్ని సందర్భాలు బట్టి కొంతమంది సేవకులు ఉద్రేకభరితంగా ప్రసంగాలు చేస్తారు. అసలు దేవుడు మాట్లాడితేనే ఒప్పుకోరు జనం, దేవుడు మాట్లాడితేనే తిప్పి కొడతారు జనం, దేవుడు మాట్లాడితేనే వ్యంగ్యంగా మాట్లాడతారు జనం. అటువంటిది దైవ సేవకుడు ఉద్రేకభరితమై దేవుడు చెప్పంది చెప్పడం వలన వాళ్ళ నోట్లో నానుతాం, వాళ్ళ నోట్లో నానుతాం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. ఆ మాటలు మా శివుని పడ్డాక దేవుడి దగ్గర కూర్చొని ఏడుతున్నాం అనుకో, ఒకవేళ ఏడుతున్నా, రే ఫినిగా నేను చెప్పమానని ఆదివారం ఆ వాక్యం నువ్వు ఎందుకు చెప్పావురా, రే ఎందుకు చెప్పావురా అంటే, ప్రభా తొందరపడి చెప్పాను నాయన, తొందరపడి చెప్పావు కదా తిప్పలబడు, నేను చెప్పలేదుగా నీకు, నేను చెప్పలేదుగా నీకు, తిప్పలబడు, తెచ్చుకున్నావుగా నిప్పు కాల్చబడు, తెచ్చుకున్నావుగా నిప్పు కాల్చబడు, ఇబ్బంది ఏమి లేదు అని ఆయన కామవుతాడు. నా పక్షాన ఉండడు, నా పక్షాన ఏం మాట్లాడ్డు ఆయన. ఒకవేళ దేవుడు నాకు చెప్పాడు ఇది చెప్పండి చెప్పమని, దేవుని ఆత్మచేత రేపబడి మాట్లాడాను, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మాట్లాడాను, నీ లోపమే నేను ఎత్తిపెట్టి మాట్లాడాను. ఎవరు చెప్పారు పాస్టర్ గారికి? ఎవరు చెప్పారు ఈ గ్యాప్లో పాస్టర్ గారికి ఎవరైనా ఏం చెప్పారా? ఈ రకరకాల ఆలోచనలు మనకు వస్తాయి. ఒకవేళ దేవుని ఆలోచన నువ్వు తావివ్వకుండా వ్యంగ్యంగా మాట్లాడేవనుకో, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా శివుని పడ్డా ప్రభా మరి ఏంది నాయనా నువ్వు చెప్పమాను నేను చెప్పా, వాళ్ళేం అట్ట మాట్లాడుతున్నా నేను చూసుకొని నువ్వు కాముకుంటారు అంటాడు. అంతే, సొక్కలు చూపిస్తాడు ఆయన. తర్వాత తిప్పలబడేది నువ్వే, నొప్పులు తెచ్చుకొని నువ్వే. కనుక నా బాధ నా బోధ ఏంటంటే, సేవకులకు విరోధమైన ఐక్యత నశిస్త నశిస్తుంది, నాశనాన్ని కూడా కడుతుంది. కనుక ఈ ఐక్యత మనలో ఉండకూడదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. న్యాయాధిపతులు ఇరవై అధ్యాయం పదకొండవ వచనం. న్యాయాధిపతులు ఇరవై అధ్యాయం పదకొండవ వచనం.
ఇశ్రాయేలీయులందరూ
ఇశ్రాయేలు అందరూ ఒక్క మనుషుడైనట్టుగా ఏకీభించ, అబ్బా భలే ఆశ్చర్యం అండి.
ఏకీభవించి
ఒక్క మనుషుడైన ఏకీభించ. పన్నెండు గోత్రాలండి, పన్నెండు గోత్రాలు, గోత్రాలు వేల వేల ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ ఒక్క మనుషుడే. దెబ్బ తగిలితే వచ్చే ఐక్యత డేంజర్, దెబ్బ తగిలితే వచ్చే ఐక్యత డేంజర్. దెబ్బ తగిలిన తర్వాత వచ్చే ఐక్యత దానివల్ల ఉపయోగం ఉండదు. జరగాల్సిన నష్టం జరిగింది, ఆ జరగాల్సిన నష్టం జరిగింది. దెబ్బ తగిలిన తర్వాత వచ్చే ఐక్యత అవసరం లేదు, ఉపయోగం ఉండదు. కొన్ని కొన్నిసార్లు జాగ్రత్త, అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు ఉపయోగం ఉండదు. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత నువ్వు ఐక్యత తెచ్చుకున్న ఉపయోగం ఉండదుగా. దీనివల్ల ఉపయోగం కనబడదు. దెబ్బ తగిలినప్పుడు కాదు, దెబ్బ తగలక మునిపే ఐక్యత మనం కాపాడుకోవడం వలన సైతానుగాడు మన కాళ్ళ కింద చితక త్రొక్కగలుగుతాము. ఆమేన్. వాడిని ఓడించగలుగుతాం. ఈ మూడు రకాల ఐక్యతలు డేంజరే. ఎఫెసీ పత్రిక నాలుగు ఒకటి చూడండి, ఒక అద్భుతమైన ఐక్యత మనకు కనబడుద్ది. ఎఫెసీ నాలుగు ఒకటి,
మీరు సమాధానమను బంధము చేత
మీరు సమాధానం అను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యత, ఆత్మ కలిగించు ఐక్యత, ఆత్మ కలిగించు ఐక్యత చాలా చాలా అవసరం.
ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుచు.
సంఘాల్లో, కుటుంబాల్లో, సమాజంలో ఆత్మ కలిగించే ఐక్యత. మనం ఏ ఐక్యతను కోరుకోవాలి? పరిశుద్ధాత్ముడు కలిగించే ఐక్యత. మనం ఐక్యపరచబడాలనుకుంటే కొంతమందికి ఇష్టపడరు, భిన్న అభిప్రాయాలు తెస్తూ ఉంటారు, ఆటంకాలు తెస్తూ ఉంటారు. అన్నప్పుడు పరిశుద్ధాత్ముడా నువ్వే కలగజేసుకో, నువ్వే దర్శించు, నువ్వే ఒప్పింపజేయని ప్రార్థన చేస్తే ఆత్మ కలిగించే ఐక్యత చాలా ఘనమైంది, విలువైంది. ఆత్మ కలిగించే ఐక్యత మనకు అవసరం. పరిశుద్ధాత్ముడు మనల్ని ఐక్యత తీసుకొస్తాడు. పరిశుద్ధాత్ముడు ఐక్యత కోరుతాడు. ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ ఏకమనసు ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్ముడు సంచరిస్తాడు. సంఘంలో ఆత్మదేవుడు సంచరించాలంటే ఐక్యత, ఏక మనసు చాలా అవసరం. అపోస్తుల కార్యములు ఒకటి పద్నాలుగు ప్రకారం మీరు చూస్తే మేడ గదిలోని వాళ్ళందరూ కూడా ఏక మనసుతో ప్రార్థన చేయగా ఆత్మచేత నింపబడ్డారు. ఏక మనసుతో ప్రార్థన చేయగా దేవుని ఆత్మతో నింపబడ్డారు. అంటే సంఘంలో ఏక మనసు చాలా అవసరం, చాలా అవసరం. ఆరాధన చేసేటప్పుడు విశ్వాసులు సేవకుడితో ఏకీభించాలి, వాయిద్యకారులు సేవకుడితో ఏకీభించాలి. సేవకుడు దేవుని ఆత్మతో ఏకీభించినప్పుడు ఒక బంధం కనబడుద్ది, ఒక కనెక్షన్ ఉంటుంది. కనుక పరిశుద్ధాత్ముడు తాకుతాడు, పరిశుద్ధాత్ముడు దర్శిస్తాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను ముడతాడు. అలా కాకుండా ఏక మనసు లేకుండా, ఏక ఆలోచన లేకుండా భిన్నమైన ఆలోచనతో నువ్వు బిగుసుకుపోతే దేవుని సన్నిధికి వచ్చిన ఉపయోగం కనబడదు, నీకు ప్రయోజనం ఉండదు, నీకు లాభదాయకం కాదు. దేవుని సన్నిధి నీకు మేలుకరంగా మారాలి అంటే నువ్వు ఏక మనసు కలిగి బ్రతకాలి, ఏక మనసు కలిగి నడవాలి. ఏక మనసు కలిగి నువ్వు ఏకీభించగలిగితే దేవుని కార్యాలు జరుగుతాయి.